కథలోకి వెళ్లే ముందు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.
అనగనగా ఒకానొక అడవిలో జిత్తులమారి నక్క ఒకటి ఉండేది. అది ఎప్పుడూ పులులు, సింహాలు తినగా వదిలేసిన జంతువులను తింటూ ఉండేది. అయితే అది ఒకరోజు పులి వేటాడగా వదిలేసిన జంతువును తింటూ ఉండగా హఠాత్తుగా ఒక ఎముక దాని నోట్లో ఇరుక్కుపోయింది. ఎంత కష్టపడినా ఆ ఎముక బయటకు రాకపోవడంతో చివరికి బాగా ఆలోచించి కొంగ వద్దకు వెళ్ళింది. కొంగమావా, నా నోటిలో ఒక ఎముక ఇరుక్కుపోయింది. దాని తీసిపెడితే నీకు మంచి బహుమతి ఇస్తానని ఆశ చూపింది. కొంగ సరే అని దాని నోటిలో తలపెట్టి చాలా సులువుగా ఎముకను బయటకు తీసింది. ఎముక బయటకొచ్చిన తర్వాత అక్కడినుంచి వెళ్ళిపోబోయింది. కొంగ ఎదురెళ్ళి, అదేంటి నక్కమావా, ఎముక తీస్తే బహుమతి ఇస్తానని చెప్పావుగా, ఏది నా బహుమతి అని ప్రశ్నించింది. నువ్వు నా నోట్లో తలపెట్టినా నిన్ను తినకుండా వదిలిపెట్టాను చూడు, అదే నీకు ఇచ్చిన బహుమతి చెప్పింది నక్క. కొంగ నక్క చేసిన మోసానికి ఎంతో బాధపడింది. కథలో నీతి ఏంటంటే, చెడ్డవాళ్లకు సాయం చేసినా వాళ్లకు కృతజ్ఞతాభావం ఉండదు. అందువల్ల తరువాత ఇబ్బందిపడే అవకాశం ఉంది. కాబట్టి మనకు ఎప్పుడైనా ఎవరైనా సహాయం చేస్తే గుర్తించి వారికి మన కృతజ్ఞతను తెలియజెయ్యాలి. అది స్నేహానికి దారితీస్తుంది.
కథ కంచికి మనమింటికి. మరిన్ని కథల కోసం కథా ప్రయాణం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.